నమస్తే, welcome to Ramraj library. ఈ వీడియోలో భాగంగా మనం తెలుగు భాషపై ఇతర భాషల ప్రభావం అనే టాపిక్ని చూద్దాం. ఈ తెలుగు భాషపై పార్సీ భాషా ప్రభావం, తెలుగు భాష పార్సీ భాషా ప్రభావానికి ఏ విధంగా గురైంది, ఈ పార్సీ భాషా ప్రభావం చేత తెలుగు భాషలోకి ఏ ఏ పదాలు చేరాయి అనే టాపిక్ని మనం కోడింగ్ రూపంలో వివరించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా మీకు ఒక ఇంటిమేషన్ ఏంటంటే, telugumethodology మొత్తం కూడా ఉన్న అన్ని టాపిక్స్ కూడా కోడింగ్ రూపంలో రామ్రాజ్ లైబ్రరీ యాప్లో అందుబాటులో ఉండడం జరిగింది. ఎవరైతే యాప్ని పర్చేజ్ చేస్తారో వాళ్ళకి టెస్ట్ సిరీస్ కూడా మేము ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇక్కడ టెస్ట్ సిరీస్ కూడా ఎలా ఉంటుందంటే, ప్రతి టాపిక్ ఒక టాపిక్ ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో చూడగానే దానికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే, భాషా నిర్వచనాలు అనే వీడియో మీరు చూసారంటే దానికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్. నెక్స్ట్ భాషా కుటుంబాల వీడియో చూస్తే దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్. ఇలా టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ని మేము ఫ్రీగా మీకు అందించడం జరుగుతుంది. మొత్తం ఉన్న వీడియోలన్నీ ఏదో మేము చెప్పామంటే చెప్పామన్నట్టు కాకుండా ప్రతి వీడియోను మీకు కోడింగ్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇక మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే, తెలుగు భాషపై పార్సీ భాషా ప్రభావం, మన తెలుగు భాష పార్సీ భాషా ప్రభావానికి ఏ విధంగా గురైంది, శ్రీనాథుడు రాసినటువంటి కాశీఖండం, భీమఖండం, వరాహ పురాణం చాటు పద్యాల్లో ఆయన శ్రీనాథుడు గారు వాడినటువంటి పార్సీ భాషా పదాలు ఏంటంటే, మేక్ అంటే తెలుగులో మేకు, నకీబ్ అంటే నకీబు, కలం కలము, కమర్ కమరు, దఫ్తర్ దస్త్రాలు, హజ హజరము. ఈ ఆరు పదాలు శ్రీనాథుడు రాసినటువంటి కాశీఖండం, భీమఖండం, వరాహ పురాణం చాటు పద్యాలలో వాడినటువంటి పార్సీ భాషా పదాలు ఈ ఆరు పదాలు. మేక్, నకీబ్, కలం, కమర్, దఫ్తర్, హజ. వీటిని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారంటే, ఈ ఆరు పదాలని శ్రీనాథుడు అంటున్నాడు. ఏమంటున్నాడంటే శ్రీనాథుడు, మేనక కథ చెప్తా ఆజా అంటున్నాడు. కోడంటి శ్రీనాథుడు ఏమంటున్నాడు? మేనక కథ చెప్తా ఆజా అంటున్నాడు. మేనక కథ చెప్తా ఆజా అంటున్నాడు. ఎవరు? శ్రీనాథుడు. మే అంటే మేక్, మేనకాలో నా అంటే నకీబ్, కా అంటే కలం. మేనక కథ చెప్తా ఆజా అంటున్నాడు కదా. కథలో కా అంటే కమర్, దా అంటే దఫ్తర్, ఆజా ఆజా అంటే హజా. ఇవి శ్రీనాథుడు వాడినటువంటి పార్సీ భాషా పదాలు. కోడేంటి? శ్రీనాథుడు మేనక కథ చెప్తా ఆజా అన్నాడు. నెక్స్ట్ రాజకీయపరమైనటువంటి పార్సీ భాషా పదాలు. రాజకీయపరమైన పార్సీ భాషా పదాలను చూసినట్లయితే హుజూర్, పాదుషా, పర్కానా, సుల్తాన్, కితాబు. ఇవి రాజకీయమైన రాజకీయపరమైన పార్సీ భాషా పదాలు ఏమని అడిగాడు అనుకోండి బిట్టు. ఇవి హుజూర్, పాదుషా, పర్కానా, సుల్తాన్, కితాబు. వీటిని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, కోడ్ చూసుకోండి. హుజూర్ అనే పాప సుల్తాన్కి కుతాబ్ కితాబ్ ఇచ్చింది. హుజూర్ అనే పాప సుల్తాన్కి కితాబ్ ఇచ్చింది. హుజూర్ అంటే హుజూర్, పాప, పా అంటే పాదుషా, పాపాలో పా అంటే పర్కానా, సుల్తాన్కి సుల్తాన్ కితాబ్ ఇచ్చింది. ఇవి రాజకీయపరమైన పార్సీ భాషా పదాలు. కోడేంటి? హుజూర్ అనే పాప సుల్తాన్కి కితాబ్ ఇచ్చింది. నెక్స్ట్ సైనికపరమైన పార్సీ భాషా పదాలు. సైనికపరమైనటువంటి పార్సీ భాషా పదాలు ఏమేమి ఉన్నాయి? సిపాయి, తుపాకీ, బందూకు, బందోబస్తు, ఫిరాయించు, ఫౌజు. మళ్ళీ చూడండి, సిపాయి, తుపాకీ, బందూకు, బందోబస్తు, ఫిరాయించు, ఫౌజు. వీటిని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారంటే సిపాయికి తుపాకీ ఇచ్చి, కోడ్ చూసుకోండి, సిపాయికి తుపాకిచ్చి బందుకు బందోబస్తుకు పంపిస్తే వాడు ఫిరాయించి ఫౌజు కొట్టాడు. సైనికపరమైన పార్సీ భాషా పదాలను గుర్తుంచుకోవడానికి కోడ్. సిపాయికి తుపాకిచ్చి బందుకు బందోబస్తుకు పంపిస్తే వాడు ఫిరాయించి ఫోజు కొట్టాడు. ఈ విధంగా పార్సీ భాషా పదాలను మనం ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఇదే విధంగా తెలుగు మెథడాలజీలో ఉన్నటువంటి అన్ని టాపిక్స్, ఇప్పుడు సపోజ్ భాషా కుటుంబాలను తీసుకున్నట్లయితే మనం వంద నుంచి నూట ఇరవై భాషలు ఏ ఏ కుటుంబాలకు చెందినయో గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. వాటన్నిటిని మీరు ఇబ్బందే పడకుండా మీకు కోడింగ్ రూపంలో మన యాప్లో పొందుపరచడం జరిగింది. ఇంకా ఉర్దూ భాషా ప్రభావం ఉంది, అందులో చాలా పదాలు వస్తూ ఉంటాయి. అవేంటంటే బేష్, బీడి, బీడా, కొత్తల్, కిస్తు, కిటికీ, వకీల్, చప్రాసి, వకీల్, నౌకరి, నామూషి. బీకే కోడ్ ఏంటంటే బీకే అనే చప్రాసికి వకీల్, నౌకరి, నామూషి వేసి దరఖాస్తు, తహసీల్దార్, జిల్లా, తాలూకా, అజమాయిషి, రోజు సలహా, గుమస్తా, తగాదా, నజరానా, ఈనాము, ఇవన్నీ కూడా ఉర్దూ భాష పదాలు. వీటిని ఏ విధంగా గుర్తుంచుకోవచ్చో కూడా మన యాప్లో కోడింగ్ రూపంలో పొందుపరచడం జరిగింది. ఈ కోడింగ్ వీడియోస్ కావాలంటే మీరు రామ్రాజ్ యాప్ లై రామ్రాజ్ లైబ్రరీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you. జై హింద్.